నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. ఈ రోజు మునిపల్లి గ్రామంలో విశ్వగురువు మహాత్మా బసవేశ్వర జయంతి సందర్భంగా గ్రామ బస్టాండ్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మహాత్మా బసవేశ్వర విగ్రహంను ఆధ్యాత్మిక గురువులు శ్రీ బసవలింగ అవధూత మల్లన్న గట్టు శ్రీ శ్రీ వైరాగ్య శిఖామణి బర్ధీపూర్ శ్రీ సద్గురు సోమలింగ శివాచార్య మహాస్వామి బీచ్కుందే శ్రీ శివయోగి శివాచార్య మహాస్వామి తంగడపల్లి శ్రీ మంటం రాజయ్య స్వామి రాజయోగి పీఠం రంజోల్ కలిసి ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఆల్రెడీ మాట్లాడేటప్పుడు మన ఫ్లోలో కొంచెం ప్రాబ్లం వస్తుంది. ఎవరైనా అతిథులు వస్తే పేరు రాసుకొని ఎవరైతే విశిష్ట అతిథి మాట్లాడిన తర్వాత పిలిస్తే బాగుంటుందని చెప్పి మేము గ్రహిస్తాం. చాలా చక్కగా బసవన్న అటువంటి పరిస్థితి లోపల తన స్వశక్తి నుంచి, శరణుల యొక్క శ్రమశక్తి నుంచి అనుభవ మంటపాన్ని స్థాపించి రాజుగా ఉన్నప్పటికైనా ఒక్క పైస నా లోపల తీసుకోకుండా శరణుల స్వశక్తి నుంచే గొప్ప అనుభవ మంటపాన్ని కాగడ పీడిత వర్గాలు వస్తా ఉంటే ఎంత గొప్ప విషయం అంటే మాలాంటి జంగమ
కావాలనో సమాధానం కావాలో ఆయనకు భగవన్ నామస్మరణం ఉండాలి. అది.
తీసుకొని రంజాలు వచ్చినప్పుడు వాళ్ళు ఫోన్ లోపల మూర్తిని చూపిస్తే ఇది తెలంగాణలో నంబర్ వన్ అనేటువంటి మాట ఎంతో సంతోషమైంది. అంతకంటే ఎక్కువ సంతోషం ఏమైందంటే ఇక్కడ మీ గ్రామం లోపల ఉండే జనంల జోష్ ఎక్కడ చూస్తే అక్కడ నేను వచ్చే వరకే పురుషులు ఎంతమంది అయితే యువకులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళ నెత్తిల మీద రుమాలు చూస్తుంటే మంచిగా తేట తెల్లమైన ఆకాశం ఉన్నప్పుడు దాని లోపల ఉండే చుక్కలు సంవత్సరాలకు పూర్వము భూమండలము నిండా మొత్తము మానవ ధర్మము, అది సనాతన ధర్మం అనండి, విశ్వధర్మం అనండి, ఏమైనా అనండి, విశ్వధర్మమే ఉండేది. ఏదైతే బసవేశ్వరుడు విశ్వధర్మకే జయవాగిలు అన్నాడో అటువంటి ధర్మమే ఉండేటువంటిది. మొత్తం మీద కలియుగం ప్రారంభమైన తర్వాత ఏమైపోయిందంటే పంటల కల్ప.
ఉండని మీ ఇంటికి రారు. కరెక్ట్ ఒక పాస్టర్ వచ్చి కరెక్ట్ కూర్చొని ప్రేయర్ చేస్తే అందరు చక్కగా కూర్చుంటారు. ఇది క్రిస్టియన్ ధర్మంలో. ముసల్మాన్ ధర్మంలో కరెక్ట్ టైంకి జుమ్మా వస్తే ఆ టైంకి వెళతారు, అందరూ లోపల పోతారు, చెప్పులు ఇడుస్తారు, బయట చెప్పులు ఇడుస్తారు, కరెక్ట్ వాళ్ళు నమాజ్ చేస్తారు. జైన్ ధర్మంలో కరెక్ట్ ఒక ప్రాబ్లం ఒక ప్రోగ్రాం పెట్టుకుంటారు, ఆ టైంకి అందరూ వెళ్తారు, వాళ్ళ వాళ్ళ ప్రేయర్ చేసుకుని వస్తారు. బౌద్ధ ధర్మంలో భగవాన్ బుద్ధ ధర్మం లోపల ఏం చేస్తారంటే వాళ్ళు కరెక్ట్ అయి ఆనపాన మెడిటేషన్ చేస్తారు. వాళ్ళు ప్రతి ఒక్క బౌద్ధిస్టులు ఏం చేస్తారంటే కరెక్ట్ ఒక పద్ధతి ప్రకారం వాళ్ళందరూ ప్రేయర్ల కూర్చో బసవ బసవాని పలకలరా.
నామము పలుకుమురా, మనసుకు శాంతి కలుగునురా. బసవనామము పలుకుమురా, మనసుకు శాంతి కలుగునురా. సత్య నిత్యము ఆ శివుని రూపము హర బసవ, సత్య నిత్యము గురు బసవ, ఆ శివుని రూపమే గురు బసవ. శివుడే గురుడు, గురువే శివుడు, శివుడే గురువు, గురువే శివుడు. గణయోగి మల్లినాథ బసవనేరా, గణయోగి మల్లినాథ బసవనేరా. బసవనామము పలుకుమురా, మనసుకు శాంతి కలుగునురా. బసవనామము పలుకుమురా, మనసుకు శాంతి కలుగునురా.